ప్రకాశం జిల్లా జనసేన పార్టీలో విభేదాలు బయటపడుతున్నట్లు తెలుస్తుంది. జిల్లా అధ్యక్షుడు రియాజ్కు వ్యతిరేకంగా జనసేన పార్టీ ఇన్ఛార్జీలు ఒంగోలులో ఆదివారం సమావేశమయ్యారు. డిప్యూటీ సీఎం పవన్ ఆశయాలను రియాజ్ తుంగలో తొక్కుతున్నాడని, పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొత్త నాయకుడిని ఎన్నుకోవాలని వారు కోరారు. అంతేకాకుండా జిల్లాపై దృష్టి సారించాలని తెలిపారు.
మా నాయకులు జడ బాలనాగేంద్ర గారు డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టి ఈరోజు 50 రోజు దిగ్విజయంగా నడుపుతూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి వారు పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారికి చాలా ధన్యవాదాలు. అట్లాగే వారికి మేమంతా కూడా అండగా తోడుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్ని రోజులైనా కూడా దిగ్విజయవంతంగా ముగిస్తారనే ఉద్దేశంతో మేమందరం సపోర్ట్గా నిలబడుతున్నాం వారికి. మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ ఒంగోలు పౌరులు చాలామంది కూడా ఆకలి బాధను ఎవరైతే డొక్కా సీతమ్మ గారు మన పూర్వం ఎవరైతే పరాకాష్ఠ చెప్పుకుంటామో ఈ యొక్క అన్నదానానికి, మరి వారి స్ఫూర్తితోటి నాగేంద్ర గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి వారికి చాలా సంతోషం, అట్లాగే వారికి మా అభినందనలు. మరి ఇటీవల కాలంలో జిల్లా పరిణామాలు గమనిస్తూ ఉంటే చాలా జనసేన పార్టీలో చాలా మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జిల్లాలో పాత వ్యక్తుల నుంచి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. అట్లనే పార్టీ ప్రక్షాళన దిశగా కూడా కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు ముందు ముందు రోజుల్లో. మరి మేము కూడా పార్టీ పరంగా అందరం సంఘటితంగా అందరం ఇన్ఛార్జీలం అయితేనేమి ఈ జిల్లా అంతా కూడా సంఘటితంగా ఈ యొక్క జిల్లాలో మార్పును కోరుకుంటా ఉన్నాం. అట్లాగే పూర్వం ఉన్న వ్యక్తుల కంటే మిన్నగా చేసేవాళ్ళని కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. మేము కూడా పార్టీకి మా యొక్క సందేశాన్ని పూర్తి స్థాయిలో తీసుకుపోయి పవన్ కళ్యాణ్ గారితో ఒకరోజు భేటీ కావాలని కోరుకొని ఈరోజు అందరం కూడా భేటీ కావడం జరిగింది. ముందు ముందు రోజుల్లో జిల్లా పార్టీలో పెను మార్పులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉందని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తాం. కొంచెం
మీద ఏమన్నా వ్యతిరేకత ఉందా మీకు?
వ్యతిరేకత మాకని కాదండి, మొత్తం టోటల్ జిల్లానే స్తబ్దతగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటా ఉన్నాం అందరం. అది కూడా మా అధిష్టానం దృష్టిలో ఉంది. వారు ఏ నిర్ణయం తీసుకుని మేము శిరసావహిస్తాం.
బాలినేని గారు మీ పార్టీలోకి వస్తామంటారు, ఒకవేళ వస్తే
వింటున్నాము, అది వింటున్నాము. పూర్తి స్థాయిలో తెలియదు, గతంలో కూడా రూమర్స్ ఉన్నాయి. అది పూర్తి స్థాయిలో ఏమనేది మరి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు దాని విషయమై క్లారిటీ ఇస్తారు.
మీరు ఆహ్వానిస్తారా?
మన అధిష్టానం ఏం చెప్తే అది ఆహ్వానించడం మా బాధ్యత కదా.